వృషభ రాశి జాతకులకి జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా గురు పౌర్ణమి తర్వాత విశేషంగా గురు పౌర్ణమి రోజున మీరంతా కూడా గురు కటాక్షం కోసం దత్తాత్రేయ ఆరాధన చేయడం శ్రేష్టమైన ఫలితం వస్తుంది. వ్యాస భగవానుడి ఆరాధన చేయడం వల్ల వ్యాస మహర్షి ఆరాధన శ్రేష్టంగా ఆచరించాలి. శంకరాచార్య ఆరాధన చేయడం శ్రేష్టంగా ఉంటుంది. వైష్ణవ సంప్రదాయంలో గురు పరంపర ప్రకారంగా మీరంతా కూడా ఆరాధన చేయడం శ్రేష్టంగా ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేయడం వల్ల కృష్ణం వందే జగద్గురు ఎప్పుడైనా కానీ శ్రీకృష్ణ పరమాత్మ అంతా కూడా జగత్కంతా కూడా గురు కటాక్షం ప్రసాదిస్తారు. కావున ప్రధానంగా జగత్కి గురువు అంతా కూడా శ్రీకృష్ణ పరమాత్మగా ఉంటారు. ప్రధానంగా శ్రీకృష్ణ అనుగ్రహం కోసం మీరంతా కూడా తులసి మాలను సమర్పించినా కానీ విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. గోమాతకి ప్రీతికరంగా ఈ మాసంలో అష్టైశ్వర్య యోగం సిద్ధించాలి, గురు కటాక్షం లభించాలి, మీరంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగాలంటే వృషభ రాశి జాతకులు విశేషంగా అంతా కూడా శుక్రుడికి, బృహస్పతికి, రాహుకి, శనీశ్వరుడికి, బుధుడికి అంతా కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల శీఘ్ర వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. అతి శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించి మీకు అంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వరపాశుపత హోమం కానీ, కన్యాపాశుపత హోమాది కార్యక్రమాలు కానీ సంపుటిత విధానంగా కన్యాపాశుపత మంత్రాలతోటి ఈ యొక్క వరపాశుపత మంత్రాలతోటి అభిషేకాది కార్యక్రమాలు చేసిన పరమేశ్వరుడికి అంతా కూడా శీఘ్రంగా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రుక్మిణి కళ్యాణం చేస్తూ ఉంటారు. రోహిణి నక్షత్రం రోజున ప్రశో ప్రదోష కాలంలో ఆచరించడం శ్రేష్టంగా ఉంటుంది. సీతారాముల కళ్యాణం ఆచరించడం కానీ శ్రేష్టమైన ఫలితాలుగా ఉంటుంది. కావున విశేషమైన ఈ యొక్క ద్రవ్యాలతోటి మహాలక్ష్మి ప్రీతికరంగా మీరంతా కూడా శ్రీ సూక్త విధానంగా యజ్ఞాతికృతులు ఆచరించడం శ్రేష్టమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా బగలాముఖి ఆరాధనలో భాగంగా దశమహావిద్యల్లో బగలాముఖి.